హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈ రోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే names కోసం తెలుసుకుంటున్నాం. అలాగే మొబైల్ నెంబర్ కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే న్యూమరాలజీ పరంగా ఎవరి పేరు ఎలా ఉండాలి, ఏంటి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లు మ్యాచ్ అవుతున్నాయా లేదా, ఆ పేరులో రాంగ్ నెంబర్స్ ఉన్నాయా, మంచి నెంబర్స్ ఉన్నాయా, అటువంటి వీడియోస్ పెట్టడం గట్రా జరుగుతుంది. కాబట్టి అయితే మనము ఈరోజు కామెంట్లు చాలామంది చేయడం జరిగింది, వాళ్ళ గురించి చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే దిలీప్. దిలీప్ అనే పేరు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే ఇప్పుడు న్యూమరాలజీ పరంగా మనం names కోసం తెలుసుకుంటున్నాం కాబట్టి ఈరోజు వీడియోలో భాగంగా మనం తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే దిలీప్. ఈ పేర్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది దిలీప్, ఏ దిలీప్ అయినా సరే ఇదే స్పెల్లింగ్ వాడటం అనేది జరుగుతుంది. అయితే ఈ దిలీప్ అనే పేరులో ఏ నెంబర్స్ వచ్చాయి ఏంటి అనేది చూద్దాం అనమాట. అయితే ఈ దిలీప్ అనే పేరులో ఏంటంటే ఒక సిస్టంలో 33వ నెంబర్ అనేది రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే 26వ నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట ఈ దిలీప్ అనే పేరులో. అయితే ఈ 33వ నెంబర్ని మనము ఈ న్యూమరాలజీలో చెప్పడం ఏంటంటే బలిపశు సంఖ్య అని చెప్పడం జరుగుతుంది అనమాట. 33వ నెంబర్ని బలిపశు సంఖ్య అని చెప్పడం జరుగుతుంది. అలాగే 26వ నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది. అయితే వీళ్ళు ఏంటంటే చాలా ఈ బలిపశు సంఖ్య అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళు బలైపోతారు, ప్రతి విషయంలో బలైపోవడం జరుగుతుంది అనమాట. అంటే వీళ్ళకి వీరు ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడము, ఇటువంటివి చేయడము చాలా రకాలుగా ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబర్ ఉండే వాళ్ళకి ఉండే వాళ్ళని ఏంటంటే చాలా వరకు అందరూ వాడుకోవడం గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి అనమాట. చాలా ఎక్కువ అన్ని రకాలుగా ఏ రకంగా అయినా సరే ఎక్కువగా వాడుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాకపోతే ఈ 33వ నెంబరు ఉన్న వ్యక్తులకి ఏదైనా అవసరము అంటే మాత్రం ఎవరు ముందుకు రాకపోవడం ఇలాంటివి ఎక్కువ జరగడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట.
ఈ 33వ నెంబర్ ఉన్న వ్యక్తులు అందరికీ హెల్ప్ చేయడము, ఏ ఏ హెల్ప్ వచ్చినా సరే వాళ్ళకి హెల్ప్ చేయడం గట్రా ఇలాంటివి జరుగుతుంటాయి చాలా ఎక్కువగా. కానీ వీళ్ళకి అవసరమైనప్పుడు మాత్రం ఎవరు ఉపయోగపడరు అనమాట. అటువంటి సంఖ్య అనమాట ఇది, బలిపశు సంఖ్య అని చెప్పడం జరుగుతుంది అనమాట. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే 26వ నెంబర్ వచ్చింది. అయితే ఈ దిలీప్ అనే పేరు గల వాళ్ళు ఎవరైనా సరే 1, 10, 19, 28 ఈ తేదీల్లో ఏ తేదీల్లో పుట్టినా సరే ఈ తేదీల్లో వీళ్ళకి ఇంకా ఎక్కువ కష్టాలు ఉంటాయని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఒక సిస్టంలో 33 నెంబర్ వచ్చింది, ఒక సిస్టంలో 26 నెంబర్ వచ్చింది. ఈ రెండు నెంబర్స్ కూడా ఈ 1, 10, 19, 28 ఈ తేదీల్లో పుట్టే వాళ్ళకి పూర్తి ఆపోజిట్ నెంబర్లు అనమాట. కాబట్టి వీళ్ళు ఈ తేదీలో పుట్టిన ఏ ఒక్కరికైనా సరే కష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయని 100% చెప్పొచ్చు అనమాట. కాబట్టి అలాగే మనకి ఈ సంగీతం డైరెక్టరు ఏఆర్ రెహమాన్ గారి పేరు దిలీప్ కుమార్ అనమాట. పేరు మార్చుకోకముందు దిలీప్ కుమార్ని మా తర్వాత ఏఆర్ రెహమాన్గా మార్చుకోవడం అనేది జరిగింది. దిలీప్ కుమార్ అనే పేరు ఉన్నన్నాళ్ళు కూడా చాలా కష్టాలు పడడం, చాలా ఇబ్బందులు పడడం, చాలా రకాల అన్ని రకాల కష్టాలు కూడా చూడడం గట్రా జరిగాయి. అలాంటిది ఈ దిలీప్ కుమార్ అనే పేరుని పూర్తిగా అవాయిడ్ చేసి ఏఆర్ రెహమాన్గా మార్చుకోవడం అనేది జరిగింది. ఏఆర్ రెహమాన్గా మార్చుకున్న తర్వాత ఏ స్థాయికి వెళ్ళారు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కాబట్టి ఏ దిలీప్ అయినా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం అనేది చాలా వరకు మంచిది. అందులో ఈ 1, 10, 19, 28 ఈ తేదీలో పుట్టిన వ్యక్తులైతే 100% నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఇంకా ఎక్కువగా ఉండడం, కష్టాలు ఇబ్బందులు ఇటువంటివి ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి మామూలు దిలీపులు కూడా చేసుకోవాలి. కానీ ఈ తేదీలో పుట్టే వాళ్ళు మాత్రం ఇంకా 100 ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఇంకా తొందరగా నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. కాబట్టి ఏ దిలీప్ అయినా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం చాలా వరకు వాళ్ళకి మంచిదనమాట. ఎందుకంటే వీళ్ళకి అంటే వీళ్ళు ప్రతి దాంట్లో బలైపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరు వాడుకోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. అందుగురించి ఇటువంటి నెంబర్లు ఉండే ఏ వ్యక్తులైనా సరే నేమ్ కరెక్షన్లు అనేది చేయించుకోవడం చాలా వరకు మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.